హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈ వీడియో అయితే చాలామందికి యూస్ఫుల్ అనే నేను అనుకుంటున్నాను. మీ ఇంట్లో ఏదైనా ఫంక్షన్ అయినా, పెళ్ళైనా, పేరంటమైనా చేసుకున్నారు అంటే ఒక గిఫ్ట్ ఇవ్వాలి అంటే మీకు ఒక అవగాహన ఉండాలి కదా. అలా ఏమి ఇవ్వాలి అని తడుముకోకుండా మీకు ఒక ఐడియా, ఆలోచన కోసం నేను మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఓణీల ఫంక్షన్లో ఇచ్చిన గిఫ్ట్లు మీకు చూపిస్తున్నానండి. మీరు కూడా మీ ఇంట్లో ఫంక్షన్లు, పెళ్ళిళ్ళు, పేరెంటాళ్ళు ఏమన్నా చేసుకుంటే కనుక ఒక ఐడియా ఉంటుందని జస్ట్ నేను మీ ముందుకు తీసుకొచ్చానండి. ఈ గిఫ్ట్ ఏదో చూడబోయే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒకే ఒక్క లైక్ కొట్టండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరమండి. ఇప్పుడు ప్రతి ఒక్కరూ స్టీల్వి, ప్లాస్టిక్వి అవి ఇవ్వకూడదు, స్టీల్వి అసలు తీసుకోకూడదు, అవతల వాళ్ళు ఇచ్చినా కూడా అని చాలామంది సెంటిమెంట్ ఫీల్ అవుతున్నారు కదండి. అలా స్టీల్ ఇవ్వకూడదు అనే ఆలోచనతోటే ప్రతి ఒక్కరూ వాళ్ళకి తగిన విధంగా వాళ్ళు ఇవ్వదగిన ప్రైస్లో ఇత్తడివి ఇస్తున్నారండి ప్రతి ఒక్కరు కూడా. ఇత్తడివి అంటే ఎప్పటికైనా అవి మనం ఉపయోగించుకోవచ్చు. ఇత్తడిలో వండిన ఫుడ్ మనం తిన్నా కూడా హెల్త్కి మంచిది. అలా ఈ గిఫ్ట్ ఇచ్చారండి ఓణీల ఫంక్షన్లో. మాకు బాగా దగ్గర వాళ్ళు, ఫ్యామిలీ ఫ్రెండ్స్. ఈ పాప వాళ్ళ డాడీ వచ్చి మూవీ డైరెక్టర్ అండి. అతను తీసిన మూవీస్ కూడా నేను చెప్తాను. చాలా బాగుంది కదండి. ఇత్తడి గిన్నె అనమాట. ఇందులో మనం పొంగలి అన్నం చేసుకోవచ్చు, రైస్ చేసుకోవచ్చు, బిర్యానీ చేసుకోవచ్చు, ఇంకా ఏమైనా చేసుకున్నా కూడా కూరలు చేసుకోవచ్చు, పప్పుచారు చేసుకోవచ్చు. అలా అండి అన్నీ కూడా ఇచ్చారు. స్వీటు, హాటు, సలివిడి, బూందీ అన్నీ ఇచ్చారు కదా. ఇది సంగీత్ అప్పుడు మెహందీ సంగీత్ రెండు ఒకసారి చేశారండి, అప్పుడు ఇచ్చారనమాట చిన్ని బ్యాగ్. ఇందులో ఏమన్నాయో చూద్దామా మనం. పిల్లలకి పనికొచ్చేటివి ఏవో ఉన్నట్టున్నాయండి, నేను కూడా చూడలేదు, డైరెక్ట్గా మీకు చూపించేటప్పుడే నేను చూస్తున్నాను. ఒక్క ఐడియా కోసమేనండి మీ ముందుకు నేను ఉంచుతున్నాను. ఇవన్నీ కూడా అన్నీ ఫ్యాన్సీ ఐటమ్ అండి. నెయిల్ పాలిష్ చూసారు కదా, అన్నీ చూస్తున్నారు కదమ్మా. ఎవరైనా పసుపు కుంకుమ అలా ఇస్తూ ఉంటారు కదా పిల్లలు, కాబట్టి పిల్లలు సరదా పడతారు కదా. సంగీతప్పుడు ఇలా ఇస్తున్నారండి. నెయిల్ పాలిష్ రెడ్, ఎల్లో, అలాగే ఒక sticker packet, rubber bands, hair clip, అలా ఎవరికి తోచినవి వాళ్ళు పెట్టి అలాంటి ఐటమ్స్ ఇస్తున్నారండి ఎక్కువ మంది అయితే. చూస్తున్నారు కదండి ఈ ఐటమ్స్ అన్నీ కూడా. స్టిక్కర్ ప్యాకెట్టు, బ్యాంగిల్స్, ఫ్యాన్సీ బ్యాంగిల్స్, అలా రబ్బర్ బ్యాండ్స్, క్లిప్స్ ఇవన్నీ కూడా ఇచ్చారు కదా. మీరు ఇంకా ఏమైనా మార్చి వేరే మోడల్స్ కూడా ఇచ్చుకోవచ్చండి. కాకపోతే స్టీల్వి అస్సలు ఇవ్వకూడదంట అండి. తీసుకునే వాళ్ళకి మంచిది కాదంట, ఇచ్చిన వాళ్ళకి మంచిదే. కానీ ఇనుము అనేది, స్టీల్ అనేది ఇనుము కదా, అది తీసుకొనే తీసుకోకూడదు. అందరు కూడా ఇక స్టీల్ ఇవ్వటం అనేది మానేస్తే మంచిదండి. తీసుకునే వాళ్ళు చాలా చాలా ఫీల్ అవుతున్నారు. తీసుకోకపోతే ఇచ్చేవాళ్ళు ఫీల్ అవుతారు, తీసుకుంటే తీసుకున్న వాళ్ళు ఫీల్ అవుతారు. అందుకే అలా ఇవ్వకుండా ఇలాంటి గిఫ్ట్లు ఇవ్వగలిగితేనే ఇవ్వండి. అసలు ఇవ్వకపోయినా ఏమీ నష్టం లేదు. చక్కగా కడుపు నిండా భోజనం పెడతారు కాబట్టి భోంచేసి నాలుగు అక్షంతలేసి ఆశీర్వదించి హ్యాపీగా వెళ్తారనమాట వచ్చిన వాళ్ళు ఫంక్షన్కి. ఈ బ్యాంగిల్స్ ఒకసారి నేను కూడా వేసుకొని చూపిస్తున్నానండి. బాగున్నాయి కదా. నేను ఎప్పుడు వేసుకోను అంతగా, ఫ్యాన్సీ గాజులు అలవాట్లేదు, కానీ ఇవి మీకోసం వేసుకొని చూపిస్తున్నాను. బాగున్నాయండి, నాకు కూడా నచ్చాయి, వెరైటీగా ఉన్నాయి. అలాగే hair band, clip, yellow colour nail polish ఇవన్నీ ఒకసారి నెయిల్కి కూడా వేసి చూపిస్తానండి మీకు. నాకు అస్సలు అలవాట్లేదు, కానీ మీకోసం నెయిల్ పాలిష్ గోరుకి జస్ట్ వేసి చూపిస్తున్నాను. అది వెంటనే క్లీన్ చేసుకోవాలి అని వేసుకుంటున్నాను. నాకు అస్సలే కుదరదు, వెంటనే క్లీన్ చేస్తానో లేదో చూడాలండి. బాగుంది కదా, ఎల్లో కలర్ ఎలా ఉంటుందో చూస్తారని నేను వేసుకొని మీకు చూపించాను. లైట్ ఎల్లో బాగుంది. రెడ్ కూడా మెరూన్ రెడ్, ఈ రెడ్ కూడా వేసి ఇంకొక గోరుకి చూపిస్తాను. అది నెయిల్ పాలిష్ వేసుకుంటే అందంగానే ఉంటాయి, కానీ ఈ కెమికల్స్ ఇవి గోర్లు పాడవుతాయండి. చక్కగా అప్పుడప్పుడు గోరింటాకు పెట్టుకుంటే చాలు మన చేతులకి. ఇవన్నీ పెట్టుకోకూడదు అసలు, గోర్లు పుచ్చిపోతాయి, పాడైపోతాయి, లేనిపోయిన రోగాలు కొనుక్కొచ్చుకున్నట్టు అనమాట మనం. ఆ అందం లేకపోతే లేకపోయింది, న్యాచురల్ అందానికే ప్రిఫరెన్స్ ఇవ్వండి. చూశారు కదండి, ఇలా ఇవ్వచ్చండి. మీరు ఏదైనా చిన్న ఫంక్షన్ చేసుకుంటే మీరు కూడా ఇలాంటివి ఇస్తే ఇచ్చిన వాళ్ళు అవుతారు, తీసుకున్న వాళ్ళు హ్యాపీగా ఉంటారు. ఒక ఆలోచన మీకు వచ్చి ఉంటుంది కదండి. ఈ వీడియో అయితే మీకు తప్పకుండా యూస్ఫుల్ అనే నేను అనుకుంటున్నానండి. మీకు ఒక ఐడియా, ఆలోచన వచ్చే ఉంటుందని అనుకుంటున్నాను. ఇలాంటి ఉపయోగకరమైన వీడియోస్ మీ ముందు ఉంచాలని నాకెంతో ఇష్టం అండి. అందుకే నేను మీ ముందు ఉంచాను. మేము ఆటల పాటలతోటి ఆ ఫంక్షన్లో, ఓణీల ఫంక్షన్లో బాగా ఎంజాయ్ చేశామండి. ఇలా గేమ్స్ అని అన్నీ కూడా డ్యాన్స్లని బాగా ఎంజాయ్ చేశామండి. హరీష్ అని ఆ డైరెక్టర్ వాళ్ళ పాపకి మంగళ స్నానాలు జరుగుతున్నాయండి. ఏ మూవీ డైరెక్టర్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి, డిస్క్రిప్షన్లో చూడండి. మీకు ఒక ఐడియా వచ్చి ఉంటుంది కదండి. వీడియో నచ్చినట్లయితే ఒక్క లైక్ కొట్టండి, మీ సపోర్ట్ కావాలి.
హలో అండి, welcome to my channel Padma Pulivarthi vlogs. చాలామంది మన దగ్గర వైటనింగ్ సీరం అనేది వేల మంది తీసుకొని ఉన్నారు కదండి. ఇది ఎలా అప్లై చేయాలి అని అంటున్నారు. ప్రతి ఒక్కరికి కూడా నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి. ఇది మీరు నైట్ పడుకునే ముందు స్నానం చేసి ఆ తర్వాత ఫేస్ మీద ఎలాంటి క్రీమ్స్ అప్లై చేయకుండా ఈ సీరం అనేది జస్ట్ ఒక త్రీ ఫోర్ డ్రాప్స్ మాత్రమే చాలండి. ఫేస్కి అప్లై చేసి మార్నింగ్ లేచి వాష్ చేసుకున్నారంటే చాలండి. ఇది పిల్లలకు కూడా పెట్టచ్చండి. మీరు మంచి తెల్లటి రంగుని పొందాలి అంటే ఇది మీరు పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ పెట్టచ్చండి. ఇది ఏమీ కాదు, ఇందులో నో కెమికల్స్. హాస్టల్లో ఉన్న పిల్లలు కూడా మీరు వాటర్ వల్ల కలర్ మారుతున్నారు, నల్లగా వస్తున్నారు అనుకున్న వాళ్ళు కానివ్వండి, పెద్ద వయసు వాళ్ళ దాకా ఈ సీరం అనేది వాడుకొని మీరు మంచి కలర్ అనేది ఎలాంటి మంగు మచ్చలు లాంటివి కానీ అన్నీ కూడా మటుమాయమైపోతాయండి. ఒక్కసారి వాడితే మీకే తెలుస్తుంది, వాడి చూడండి.
ఈ సీరం అనేది మీరు చిన్నప్పటి నుంచి కళ్ళజోడు పెట్టుకొని ముక్కు మీద మచ్చలు పడి ఉంటాయి కదా, అలాంటి మచ్చలు కానివ్వండి, మొటిమల వల్ల వచ్చిన మచ్చలు కానివ్వండి, ఫేస్ మీద ఏదైనా గాయాలయ్యి మీకు నెక్ మీద కానీ హ్యాండ్స్ మీద కానీ ఏమన్నా గాయాలయ్యి అవి నల్లగా మచ్చలుగా మారిపోయి ఉంటాయి కదా, అవి ఏమి అప్లై చేసినా కూడా పోకుండా ఉంటాయి కదండి. అలాంటి మచ్చలు కూడా ఇది ఈ సీరం రాసినందువల్ల మీకు పూర్తిగా తొలగిపోతాయండి. ముఖ్యంగా హాస్టల్లో ఉండే పిల్లలకి వాటర్ పడక నల్లగా వస్తారు, వాళ్ళకి పెళ్లి టైం దగ్గరకు వచ్చేస్తూ ఉంటుంది, పెళ్లి వయసు దగ్గరకు వచ్చేస్తూ ఉంటుంది. అలాంటి పిల్లలకు కూడా ఈ సీరం అప్లై చేసుకుంటే మీరు మంచి కలర్ అనేది రావటం జరుగుతుందండి. ఎలాంటి ఉప్పు నీళ్ళల్లో ఉన్న వాళ్ళకైనా సరే ఈ సీరం అనేది బాగా యూజ్ అవుతుంది. స్క్రీన్ మీద నెంబర్కి ఆర్డర్ చేసుకోవచ్చండి. మీరు వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి.